Hi hello welcome to Amma tho Nenu channel. అమ్మ మనసు ఎప్పుడు అందరు మంచినే కోరుకుంటుంది. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? సో నేనైతే చాలా బాగున్నాను. ఒక్క మామిడికాయ ఉంది, దీన్ని చిన్న ముక్కలు కారం పెట్టేద్దామని చెప్పి తీసా అనమాట. సో ఇప్పుడైతే దీన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని దీన్ని కారం చేసుకుంటాను నేను. మామిడికాయ చిన్న ముక్కల కారం, so yummy yummy yummy. So అదైతే ఇప్పుడు నేను వీడియో తీస్తాను అనమాట. ఓకే పాటే మనం కట్ చేసుకోవాలన్నమాట. సో వీటిని నేను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటాను ఇప్పుడు. సో చూడండి, ఇప్పుడు సన్నగా ఇలా ముక్కలు కట్ చేసుకొని పెట్టుకున్నా కదా, ఎంత పుల్లగా ఉంది తెలుసా అసలు మామిడికాయ, బా సూపర్ ఉంది. సో ఇలా తరిగి పెట్టుకున్నాం కదా. ఇప్పుడు మనం ఒక చిన్న మూకుడు పెట్టి ఆయిల్ వేసుకోవాలన్నమాట. ఫస్ట్ మూకుడు పెట్టాను ఇక్కడ. ఇప్పుడు నేను ఇందులో అయితే ఆయిల్ వేస్తున్నాను. ఒక చిన్న గ్లాస్ అంతా ఆయిల్ వేస్తున్నాను నేను. ఓకే, ఈ ఆయిల్ బాగా కాగాలన్నమాట, కొంచెం కాగాలి. ఈ ఆయిల్ బాగా వేడైన తర్వాత ఇందులో మనం ఇంగు వేసుకోవాలి. ఓకే, ఇది ఇంగువ నూనె అనమాట. ఇది బాగా కాగినప్పుడు ఇంగు వేసుకోవాలి. ఈలోపు మనం వెల్లిపాయలు రెడీ చేసుకుందాం. సో ఇట్లా కొన్ని వెల్లిపాయ రెబ్బలు తీసుకొని కచ్చా పచ్చాగా మనం దంచి పెట్టుకోవాలన్నమాట. కొంచెం కచ్చా పచ్చాగా, ఎక్కువ దంచొద్దు, జస్ట్ నలగాలి అంతే. ఓకే, ఇట్లా దంచి పెట్టుకోవాలి కచ్చా పచ్చాగా. సో ఇది నూనె అయితే కాగిందనమాట. ఇందులో మనం ఇంగువ వేసుకోవాలి. ఇంగువ వేసుకొని బంద్ చేసేయాలి. సో ఇది చల్లారిన తర్వాత మనం అందులో కలుపుకోవాలన్నమాట. ఇప్పుడు వచ్చేసి ఇందులో నేను పసుపు, ఉప్పు, కారం, మెంతిపిండి వేస్తాను. నేను ఒక బుజ్జి గ్లాస్ తీసుకున్నాను అనమాట కొలతకి. సో ఈ కొలతతోటి నేను వేస్తాను, కారం కలుపుతాను. సో ఇందులో కొంచెం అంత పసుపు, అండ్ హాఫ్ గ్లాస్, చూసారా, హాఫ్ గ్లాస్ ఉప్పు, ఒక గ్లాస్ అంత కారం, ఒక స్పూన్ అంత మెంతిపిండి. ఎక్కువ వేయొద్దు, మరి చేదు వస్తుందన్నమాట. ఒక స్పూన్ అంత మెంతిపిండి. సో ఇప్పుడు ఇదంతా కూడా మనం మంచిగా కలిసేలా కలుపుకోవాలి. మొత్తం ఒక గంట పెట్టి మొత్తం కలిసేలాగా కలుపుకోవాలన్నమాట.
సో ఇప్పుడు ఇది కలిసేలా కలుపుకున్న తర్వాత మనం కచ్చా పచ్చాగా దంచి పెట్టుకున్న వెల్లుల్లిపాయ ఉంది కదా, అది కూడా వేసేసేయాలి. వేసేసి మళ్ళీ ఒక్కసారి కలుపుకోవాలి. ఇలా కలిపి పక్కన పెట్టుకొని ఆయిల్ చల్లారిన తర్వాత ఇంగువ నూనె ఏదైతే ఉందో అది చల్లారిన తర్వాత ఇందులో వేసి కలుపుకోవాలన్నమాట. చూడండి ఎంత కలర్ఫుల్గా ఎంత యమ్మీగా ఉందో అసలు. మాకైతే అసలు ఇది చేస్తే ఒక 2 డేస్లో మొత్తం అయిపోతుంది ఒక్క కాయ. అసలు సమ్మర్ వచ్చిందంటే ఈ సన్న ముక్కలు పచ్చడి ఆవకాయ పెట్టుకునే వరకు ఇదే అన్నమాట మాకు ఇంట్లో. సో ఆయిల్ కొంచెం చల్లారిన తర్వాత మనం ఇందులో వేసుకొని కలిపేసుకోవాలి. వేడి వేడి అన్నంలో ఈ కారం వేసుకొని, అంటే ఇవాల్టి కన్నా కూడా రేపటి నుంచి ఇంకా టేస్ట్ చాలా బాగుంటుంది. ముద్దపప్పు వండుకొని ఈ పచ్చడి కారం వేసుకొని తింటే నెయ్యి వేసుకొని అసలు అద్దరిపోతుంది అనమాట. సో ఈరోజైతే నేను ఉత్తపప్పు వండలేదు, అన్నం వండుతున్నాను. అండ్ ఈ సన్న ముక్కల కారం మాత్రం చేస్తున్నా అనమాట, ఇంకేం చేయట్లేదు నేను. అండ్ నిన్న చేసిన మెంతికూర పచ్చడి ఉంది. సో ఆ మెంతికూర పచ్చడి ఈ పచ్చడి వేసుకొని తినేయడమే వేడివేడి అన్నంలో. సో ఒక్క 5 మినిట్స్ ఆగి ఆయిల్ చల్లారగానే ఇందులో వేసేద్దాం. ఓకే, ఆయిల్ అయితే చల్లారిపోయింది. నేను ఇది తీసుకెళ్ళి ఇప్పుడు పచ్చళ్ళలో వేస్తున్నా. కొంచెం గోరువెచ్చగా ఉన్నా పర్లేదు. సో పచ్చళ్ళు అయితే వేసేస్తున్నాను. ఎస్, సో చూడండి పచ్చడి ఎంత బాగుందో అసలు. చూసారా, మొత్తం ఇలా కలిసేలా కలిపేసుకోవాలి. సో ఇదిగోండి మామిడికాయ సన్న ముక్కల కారం. మీరు ఇంకా మామిడికాయతోటి ఏమేం రకాల పచ్చళ్ళు పెడతారు, ఎలా పచ్చళ్ళు పెడతారు, ఇంకా ఏమేం పొళ్ళేస్తారు ఇందులో, అవి ఏమన్నా ఉంటే నాకు కామెంట్ బాక్స్లో పెట్టండి. సో ఇది నేను అన్నం తినేటప్పుడు ఎలా ఉందో చూసి చెప్తాను, టేస్ట్ చూసి చెప్తాను. సో ఓకే, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి. And thank you for support. మీ అందరి సపోర్ట్ నాకు ఉండాలి. ఇలాగే ఎప్పటికీ ఇలాగే మంచి మంచి వీడియోస్, వంటల వీడియోస్, వ్లాగ్స్ కూడా నేను చేసి పెడుతూ ఉంటాను. Thank you so much. చూడండి, వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని ఇందాకే కలిపిన మామిడికాయ కారం వేసుకొని వచ్చానమాట. సో ఇప్పుడైతే నేను ఇది కలిపేస్తున్నాను. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకుని ఈ మామిడికాయ కారం కలుపుకుని తింటే ఉంటుంది అసలు, భలే టేస్ట్ ఉంటుంది అసలు. కలర్ చూడండి ఎంత బాగుందో, చూసారా కలర్ ఎంత బాగుందో.
వెల్లిపాయ వాసన, అసలు ముక్కలు కూడా భలే అంటే భలే పుల్లగా ఉన్నాయన్నమాట. చూడండి, నేను ఇప్పుడు తింటున్నా. సూపర్ టేస్ట్ ఉంది, అదిరిపోయింది అసలు. మా శ్రీతేజ అయితే తింటే అస్సలు వదిలిపెట్టదు. చాలా అంటే చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి, ఎలా ఉందో చెప్పండి. ఓకేనా? బాయ్.